యూట్యూబ్ అమ్మలకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో హే ప్రభో ఓ గిరిజా రమణ అనే పాటకు స్వరాలు నేర్చుకుందాము. మీరు కొత్తగా ఈ హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకున్న వాళ్ళు రాగాలు నేర్చుకోవాలనుకుంటే రాగ సంచారం గమకాలు అనే పుస్తకం అందుబాటులో ఉంది. అలాగే సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్ర పద్యాలు మాత్రమే వారణాసి ఘట్టం పద్యాలు కూడా స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగాను ఈ వారణాసి ఘట్టం నుండి పద్యాలు పదహారు పద్యాలు కూడా స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటో సూత్రం రాస్తాను. మీకు కావాలనుకుంటే పుస్తకాలు ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా, హార్మోనియం కీబోర్డ్ నేర్చుకోవాలనుకున్నా కూడా nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకుంటారని కోరుకుంటూ మనం వీడియోలోకి వెళ్దాము. మొట్టమొదటిసారిగా ఈ పాట భీంపస్ రాగంలో సినిమా పాట అయినప్పుడు కూడా సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్రధారణలు ఎక్కువగా పాడుతుంటారు. మీ అందరికీ చాలా ఇష్టమైన పాట. అలాగే భజన మండలిలో కూడా భజనలో కూడా పాడుతుంటారు, భక్తిరస భక్తి గీతం కనుక. ఫస్ట్ నిసగమ పనిస సని దప మగరి స మంద్రస్థాయి కైశిక నిషాదంతో స్టార్ట్ అవుతుంది భీంప్లస్ రాగం. తర్వాత షడ్జమము, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యము, పంచమము, కైశిక నిషాదం. అవరోహంలో, ఆరోహంలో, అవరోహంలో కైశిక నిషాదము, చతుస్ర దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారం, చతుస్ర దృశ్యము. ఇందులో వచ్చే స్వరాలు. హే ప్రభో ఓ పని సరిగా రిగ రిగ పమ పగ మగ రిగ రి స గిరిజా రమణ ససరి సని సమగ మరిగ సరి నిస. ఇక్కడ బిట్టుంటుంది. పమగ పమగరి మగరి సరి గరి సని సమగ మరిగ సరి నిస. ఫస్ట్ ఏం చెప్పుకున్నాము? భీం ప్రసరాగం తాలూకు ఆరోహణ అవరోహణ. నిసగమ పని స సని ద ప మగరి స. మంత్రస్థాయి కైశిక నిషాదము, షడ్జమము, తర్వాత సాధారణ గాంధారము, నిసగమ పనిస శుద్ధ మధ్యమము పంచమము కైశిక నిషాదం. అలాగే అవరోహంలో షడ్జమము కైశిక నిషాదము చతుశ్రుతి దైతము పంచమము శుద్ధ మధ్యమము సాధారణ గాంధారం చతుశ్రుతి రిషభము షడ్జమం అన్నమాట. ఇందులో వచ్చే స్వరాలు ఫస్ట్ పని సరిగా రిగా రిగ పమ పగ మగ రిగా రిస పని సరిగా రిగా రిగా పమ పగ మగ రిగా రిస గిరిజా రమణ ససరి సని ససరి సని సమగ మరిగ సరి నిస సమగ మరిగ సరి నిస. ఇక్కడ పెట్టు. సరి గరి సని సమగ మరిగ సరి నిస. తర్వాత ప్రభో పపాస నీరి సగరి సనిద నిస నిస నీద పమగస గిరిజా రమణ పపాస నీరి సగరి సనిద నిస నిస నీద పమగస సగగ ప మగ ప మగరి మగరి సని సమగ మరిగ సరి నిగారి మాగస పపాస నీరి సగరి సనిద పపాస నీరి సగరి సనిద నిస నిస నీ ద ప మగ స సగ ప మగ ప మగరి మగరి సని సమగ మరిగ సరి సమగ మరిగ సరి నిగరి మగ స. ఇక్కడ బిట్టుంటుంది. సా ని ప మగరి స ప స స స స ప స స స స ప స స స స ప స స స స బిట్టు. సా ని ప మగరి స. ఇక్కడ ఒక స్వరం వాయిస్తే అని వినిపిస్తుంది. అలా కాకుండా ఇంకా మనం నైపుణ్యంగా వాయించాలనుకుంటే ఈ సా ప్లే చేసిన ప్రతిసారి పాను కూడా ప్లే చేయాలి. అప్పుడు ఎలా వస్తుంది?
ఆ శబ్దం వస్తుందన్నమాట. మీకు అవకాశం ఆ విధంగా మీరు ఆ బిట్ని ప్లే చేయడానికి ప్రయత్నిస్తారు. తర్వాత ఇక్కడ పల్లవి జయ జయ గిరిజారమణ ఆ సగమ పగ మగరి సరి నిస సమగమ రిగస జయ జయ శంకర నాగ భరణ సప పప పదని స నిప పదని ద మ పద ప మగ మగరి స జయ జయ గిరిజారమణ సగమ పగ మగరి సరి నిస. పల్లవి చెప్పుకుందాం. సగమ పగ సగమ పగ మగరి స మగరి స రి ని స సమగమ రిగ స సమగమ రిగ స సప పప సప పప పద ని స ని ప పద ని స ని ప పద ని ద మ పద ప మగ పద ని ద మ పద ప మగ మగరి స మగరి స సగమ పాగ సగమ పాగ మగరి స మగరి స రి ని స రి ని స. ఫస్ట్ బీజం తలక బీట్ అంటే ఒకటో చరణం తలక బీజం. సగమ ప మ పస ని స దని ప ప మ పస ని స దని ప ప మ గ మ గ రి గ రి ని స గ మ ప అన్నమాట. స గ మ ప మ స గ మ ప మ పస ని స దని ప పస ని స దని ప ప మ పస ని స దని ప ప మ గ మ గ రి ప మ గ మ గ రి గ రి ని స గ మ ప గ రి ని స గ మ ప. ఒకటో చరణం. భక్తుల పాలిటి పెన్నిది నీవే పసనిదమ పాపమ పసనిదమ పాపమ కరుణత వరమసగే గమమమ గమమమ పమగ వరదుడ నీవే సగమ ప గమ గమ రిస బెడ్ ప గ మ గ రిస సగమ పసనిస దని ప.
మీరు ఇంకా నేర్చుకోవాలనుకుంటే అదనపు పాటలు వాల్యూమ్ వన్ నుంచి అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్ వరకు కూడా ఆరు పుస్తకాలు కూడా ఒక సెట్ అందుబాటులో ఉంది. మీరు వివరాలు కూడా నేను మీకు చూపించే నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన పుస్తకాలు ఆర్డర్ పెట్టారని పెట్టగలరని కోరుకుంటున్నాను. ఫస్ట్ పస పస ని ద మ ప ప ప మ పస ని ద మ ప ప ప మ పస ని ద మ ప ప మ పస ని ద మ ప ప మ గ మ మ మ గ మ మ మ ప మ గ గ మ మ మ గ మ మ మ ప మ గ స గ మ ప గ మ గ మ రి స స గ మ ప గ మ గ మ రి స ప గ మ గ రి స ప గ మ గ రి స స గ మ ప స ని స ద ని ప స గ మ ప స ని స ద ని ప. మళ్ళీ ఆ బిట్ అయిన తర్వాత రిపిటేషన్ ఉంటుంది. భక్తుల పాలిటి పెన్నిది నీవే, కరుణత వరమసగే వరదుడ నీవే. స్వరాలు ఇంతకుముందు ఇచ్చాను కాబట్టి అదే స్వరాలు మళ్ళీ వాయిస్తారన్నమాట. మదిలో నిన్నే నమ్మితిమయ్యా, పని సరి మగ రిగరిసని సమగమరిగ సరి నిస బిడ్డు పాగమగరిస పాని స సమగమరిగ స పని సరి మగ పని సరి మగ రిగరిసని రిగరిసని సమగమరిగ సరి నిస సమగమరిగ సరి నిస ఆగమగరిస ఆగమగరిస పాని స సమగమరిగ స పాని స సమగమరిగ స. తర్వాత ఈ బిడ్డ అయిన తర్వాత మళ్ళీ మదిలో నిన్నే నమ్మితిమయ్యా, పని సరి మగగాగా సగమప గమ గమ రిగస మము దరి చేచగరావా దేవా సరి నిస ధనిద పామ పదనిద మపద మగ మగరిస అంటూ మళ్ళీ పల్లవి. జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ అంటూ పల్లవి పూర్తిగా వాయించాలి. మళ్ళీ అంటే గాయకులు పాడతారు కాబట్టి ఆ గాయకులు ఏది పాడితే మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ ఇది చెప్పుకుందాం.
ఇక్కడ స్వరం చెప్పలేదు. పని సరి మగ గాగ సగమ పగమ గమ రిగ స సరి నిస దని ద ప మ పద ని ద మ పద ప మగ మగ రి స. ఇది ప్లే చేస్తా. పని సరి మగ గాగ పని సరి మగ గాగ సగమ ప గమ గమ రిగ స సగమ ప గమ గమ రిగ స సరి నిస దని ద ప మ సరి నిస దని ద ప మ పద ని ద మ పద ప మగ పద ని ద మ పద ప మగ మగ రి స మగ రి స. Jaya jaya girija ramana Jaya Jaya Shankara Nagabharana Jaya Jaya Girija Ramana. తర్వాత సెకండ్ బీజం, ఫస్ట్ బీజం లాగా ఉన్నప్పుడు కూడా చివరిలో కొంచెం మారుతుంది ఒక నాలుగు స్వరాలు. సగ మ ప మ పస నిస దని ప ప మ పస నిస దని ప ప మ గ మ గ రి గ రి ని ప ని స గ. ఇది మారుతుంది. స గ మ స గ మ ప మ పస నిస దని ప ప మ పస నిస దని ప ప మ గ మ గ రి గ రి ని పని పని స గ అన్నమాట. మీరు బాగా సాధన చేసిన తర్వాత ఫ్లోయింగ్ ఎలా వాయించాలి? అంటూ ఇక్కడ మదిలో ఎప్పుడు మరువము తండ్రి అని ఇక్కడ రెండు చాలు కొంచెం బాణి మారుతుంది అనమాట. మదిలో ఎప్పుడు మరువము తండ్రి గగగా సరిగరి సని పని సమగరి సస గగగా గగగా సరిగరి సని సరిగరి సని పని సమగరి సస పని సమగరి సస. మహిమలు చూపే ఓ మగదేవా మమ మమ మామ దాని స పని పస నిదప. ఇక్కడ పెట్టు పని సరి మగ. ఈ పెట్టిన తర్వాత మళ్ళీ మదిలో ఎప్పుడు మరువము తండ్రి మహిమలు చూపే ఓ మగదేవా అంటే రిపిటేషన్ అనమాట.
మహిమలు చూపే మమ మమ మామ మమ మమ మామ దానిస పని పస నిదప దానిస పని పస నిదప పని సరి మగ పని సరి మగ. మళ్ళీ మదిలో ఎప్పుడు మదిలో ఎప్పుడు మరువము తండ్రి మహిమలు చూపే ఓ మహ దేవా. తర్వాత ముల్లోకాలు నీగాలయములు పనిసరి మగగాగా రిగరి నిద నిగరిరి. ఇక్కడ బిడ్డు పాగ మగరిస పానీస సమగమరిగస ముల్లోకాలు పనిసరి మగగాగా నీ ఆలయములు సగమప గమ గమ రిగస నీ మహిమలు గణ సరి నిస దానిద పమ మాతర మౌన పదనిద మపదపం గమ గమ రిస నీ మహిమలు గణ రెండుసార్లు ఇది మాతర మౌన జయ జయ గిరిజ రమణ. ఇక్కడ మళ్ళీ ముల్లోకాలు పనిసరి మగగాక పనిసరి మగగాక రిగరి నిద నిగరిరి రిగరి నిద నిగరిరి నిగరిరి పాగ మగరిస పాగ మగరిస పాని స సమగ మరిగస పాని స సమగ మరిగస ప ముల్లోకాలు పనిసరి మగగాక పనిసరి మగగాక నీ ఆలయములు సగమ గమ గమ రిగస సగమ గమ గమ రిగస నీ మహిమలు గణ సరి నిస దానిద పామ సరి నిస దానిద పామ మాతర మౌన పదనిద మపదప గమగ గమగరిస పదనిద మపదప గమగరిస గమగరిస జయ జయ గిరిజ రమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజ రమణ అని అంటూ చివరిలోన మళ్ళీ ముగింపు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. జయ జయ నిని పని, ఇక్కడ జయ జయ గగరిగా బిట్ పని సరిగా జయ జయ నిని పని బిట్ సగమ పని జయ జయ ఆ అన్నమాట. ససని స ని ప మగ గమ పని సమగ సని గారి మగ ప. ఈ పాటను కీర్తిశేషులు విజయరాజు గారు చాలా అద్భుతంగా పాడేవాళ్ళు. ఇప్పుడు ఆ పాత్రధారులు కూడా రత్నశ్రీ గారు, అలాగే కిలారి లక్ష్మి గారు, ఇంకా ఎందరో ఆ చంద్రమతి పాత్రధారులు పేరు ప్రఖ్యాతి సంపాదించిన చంద్రమతి పాత్రధారులందరూ కూడా చాలా చక్కగా ఈ పాటని వేదిక మీద పాడి మనల్ని రంజం చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్వరాలు మీరు చాలా చక్కగా నేర్చుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఈ చివరిలో చెప్తాను అనమాట. జయ జయ గగరిగా గగరిగా పని సరిగా పని సరిగా జయ జయ నిని పని నిని పని సగమ పని సగమ పని జయ జయ ససని స ని ప మగ ససని స ని ప మగ ఆ గమ పని సమగ సని గమ పని సమగ సని గారి మగ ప. ఈ విధంగా ఈ పాటను మీరు నేర్చుకుంటూ మీకు ఇంతవరకు మీకు కీబోర్డు లేదా హార్మోనియం నేర్చుకోవడానికి ప్రారంభంలో అయితే అన్నమయ్య కీర్తనలు, ఆపాత మధురాలు, రాగ సంచారం గమకాలు, సత్యహరిశ్చంద్ర నాటక పద్యాలు, అలాగే భగవద్గీత శ్లోకాలు కూడా ఒక యాభై శ్లోకాలకి ఘంటసాల గారు గానం చేసిన పాటలకు స్వరాలు రాయడం జరిగింది. అవి ప్రారంభంలో నేర్చుకున్న వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి అదొక సెట్టు. ఇంకా స్వరాలు అందుబాటులో ఉంటే కొంచెం సీనియర్స్ అనమాట. ఆ సీనియర్ ఆన్లైన్ విద్యార్థులందరూ కూడా యూట్యూబ్ ఫాలో అవుతున్నారు. ఆన్లైన్ విద్యార్థులు కూడా మీకు కావాలనుకుంటే అదనపు పాటల వాల్యూమ్ వన్ నుంచి వాల్యూమ్ ఎయిట్ వరకు మొత్తం అదొక ఆరు పుస్తకాల సెట్. అందులో కూడా చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ఈ పుస్తకాల్లో ఏమి కావాలనుకున్నా లేదా ఆన్లైన్ ద్వారా మీరు నేర్చుకోవాలనుకున్నా మీరు ఇంట్లో కూర్చొని చాలా చక్కగా ఈ నేను గురువులు చెప్పినది ఎంత చెప్పినా కూడా మీరు ఎక్కువ సాధన చేయవలసి ఉంటుంది. మీరు ఎంత ఎక్కువ సాధన చేస్తే అంత నైపుణ్యం మీలో పెరుగుతుంది అనమాట. అది గమనిస్తూ మీరు ఏ వివరాలకైనా nine double five zero four eight double five eight nine number contact చేసి మీరు ఇంట్లో కూర్చొని ఇటు పౌరాణిక పద్యాల తాలూకా స్వరాలతో అందుబాటులో ఉండే, అంటే పౌరాణిక పద్యాలు అంటూ హరిశ్చంద్ర పాత్ర రాయడం జరిగింది. మిగతా పద్యాలు రాయమని కోరుతున్నారు కానీ అది చాలా కష్టసాధ్యమైనది. గయోపాఖ్యానం అలాగే శ్రీ రామాంజనేయ యుద్ధం పద్యాలు కూడా స్వరాలు రాయని గురువు గారు అని కోరుతున్నారు. కానీ ఈ సరే సత్యహరిశ్చంద్ర నాటక పద్యాలు రాయడానికి చాలా టైం పట్టింది అనమాట. వారణాసి పద్యాలు ఇంకాను ఇంకా కాట్సిన పద్యాలు రాయడం అవ్వలేదు. కాబట్టి ఈ పుస్తకాలు మీరు అన్ని రకాలుగా నేర్చుకోవడానికి అనుకూలం. పౌరాణిక నటులు నేర్చుకోవడానికి, అలాగే భజన బృందాలు నేర్చుకోవడానికి తాళ భజన పాటలు, అలాగే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఎనభై సంవత్సరాల వయసు గల పదవీ విరమణ చేసిన స్త్రీ పురుషులు కూడా రకరకాల పద్ధతులు మీరు భక్తి గీతాలు అవనివ్వండి, సినిమా పాటలు అవనివ్వండి, అన్నమయ్య కీర్తనలు అవనివ్వండి, రకరకాల పుస్తకాలు స్వరాలతో మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు చక్కగా నైపుణ్యంతో నేర్చుకోవడానికి అనుకూలంగా ఆ వివరాల గురించి ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు చక్కగా సంగీతం నేర్చుకోండి, మంచి అభివృద్ధిలోకి రండి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.